మీరు అనుకోవద్దు అది ఓన్లీ వెజైనల్ ఇన్ఫెక్షన్ అక్కడే ఉంటుంది అని ఎప్పుడు అనుకోవద్దు. మనకి ఇది వెజైనా అనుకుంటే గనక, ఇది వెజైనాలో ఇన్ఫెక్షన్ అనుకుంటే గనక, ఈ బ్యాక్టీరియా అన్నది ఇక్కడ నుంచి మనకి గర్భసంచి లోపలికి స్ప్రెడ్ అవుతుంది. గర్భసంచిలోకి స్ప్రెడ్ అవుతే ఏమవుతుంది? ఎండోమెట్రైటిస్ అన్నది వస్తుంది. అంటే పీరియడ్లో ఎక్కువగా నీచు వాసన ఉన్న మెన్స్ట్రల్ ఫ్లూయిడ్ వస్తూ ఉంటుంది, బ్లీడింగ్ అది ఉంటుంది. తర్వాత ట్యూబ్స్లోకి వెళ్ళొచ్చు. ట్యూబ్స్లోకి వెళ్ళాక హైడ్రోసాల్పింక్స్ అండ్ పయోసాల్పింక్స్ అంటారు. ఇందులో హైడ్రో అంటే వాటర్, పయో అంటే పస్. అవి తయారవుతాయి. అవే తయారు కాకుండా ఈ ట్యూబ్ లోపల ఉన్న బ్రష్ బార్డర్ ఉంటుంది మనకి, సీలియరీ బార్డర్. అదేంటి? అది మనకి ఫర్టిలిటీలో చాలా హెల్ప్ అవుతుంది ఆ బార్డర్. ఎప్పుడైతే బేబీ ఇక్కడ ఫామ్ అవుతుందో దాన్ని కిందకి గర్భసంచిలోకి దొర్లించడానికి మనకు ఆ బ్రష్ బార్డర్ అనేది వెరీ ఇంపార్టెంట్. అదంతా డ్యామేజ్ అయిపోతుంది. ఆ డ్యామేజ్ అయినప్పుడే మనకి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ అన్నవి వస్తాయి. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే ట్యూబ్లో ఉండే ప్రెగ్నెన్సీ.